Hello everyone, welcome back to my channel. మహిళలు, అమ్మాయిలు తలలో పూలు పెట్టుకోవడం అనేది భారతదేశంలో, ప్రత్యేకించి దక్షిణ భారతదేశంలో ఒక సాధారణమైన విషయం. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసిన తరువాత తలలో పూలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ పూలు ఖచ్చితంగా స్త్రీలు ఎంతో అందాన్ని ఇస్తాయి. కానీ స్త్రీలు ప్రతిరోజు క్రమం తప్పుకోకుండా పూలు ఎందుకు ధరిస్తారో తెలుసా? పూలు అందంగా కనిపించడానికే కాకోకుండా నిగూఢమైన అర్థం కలిగి ఉంటాయి. ప్రతి పువ్వుకు దాని సొంత ప్రత్యేకతలు కలిగి ఉంటాయి. పూలు ప్రేమకు, సంతోషానికి, అదృష్టానికి, శ్రేయస్సుకు చిహ్నాలు. స్త్రీ తన జడలో పూలు పెట్టుకుంటే ఆమె తన ఇంట్లో అంతా సంతోషంగా ఉంటారని నమ్ముతారు. తలలో పూలు పెట్టుకోవడం వల్ల కలిగే ప్రత్యేకతలు సాధారణంగా ఉంటాయి. స్త్రీలు తెల్లటి మల్లెపూలను తన జడలో ధరిస్తారు. కానీ మల్లెపూలతో పాటు గులాబీ, బంతి, మందార పూలని కూడా పెట్టుకుంటూ ఉంటారు. తలలో పూలు పెట్టుకోవడం వల్ల ప్రత్యేకతలను ఇప్పుడు మనం చూద్దాం. పువ్వుల్లో తినడానికి ఆరోగ్య ప్రయోజనాలు, అలానే వివిధ పూలు, ప్రతి పువ్వుకు ఒక అర్థం ఇమిడి ఉంటుంది. ఇక్కడ స్త్రీలు ధరించే పూలు ఇవ్వబడ్డాయి. మల్లెపూలు దాని ఉత్కంఠభరితమైన సువాసన వల్ల పూలల్లోనే రాణిగా పిలువబడింది. మళ్ళీ దీన్ని దైవాన్ని పూజించడానికి కూడా ఉపయోగిస్తారు. ఎందుకంటే ఈ పూలు లేకుండా ఏ పండుగ పూర్తి కాబట్టి స్త్రీలు ఎక్కువగా మల్లెపూలను తన జడలో ధరిస్తారు. గులాబీ. గులాబీ ప్రేమకు, అభిరుచికి చిహ్నం. ఇది ప్రియమైన వారికి సంతోషానికి గుర్తు. ఒక అమ్మాయి తన జడలో గులాబీ ధరిస్తే జీవితంలో ఆమె అభిరుచిని తెలియజేస్తున్నట్లు లేదా తను పోగొట్టుకున్న వారికి చిహ్నంగా జారీ చేస్తారు. ఫ్లవర్ ఫేస్ ప్యాక్లో అద్భుతమైన చర్మ సౌందర్యాన్ని మీ సొంతం చేసుకోండి. చేమంతి. ఈ అందమైన పువ్వు సంతోషానికి చిహ్నం. కాబట్టి ఒక అమ్మాయి తన జడలో చేమంతిని ధరిస్తే ఆమె కుటుంబంలో సంతోషాన్ని తీసుకువస్తుందని నమ్ముతారు. మందారం. మందార పువ్వు శక్తికి మరో రూపమైన కాళికామాతను పూజించడానికి ఉపయోగిస్తారు. కాబట్టి ఇది శక్తిని చిహ్నం. కార్తీక మాసంలో శివుణ్ణి ఈ పూలతో పూజిస్తే పాపాలు, కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. పువ్వుల ప్రత్యేకతలు. పువ్వులు అనే పేరు పురాతనమైనది. భారతదేశంలోని సంస్కృతి పూలకి వివిధ అర్థాలను జోడించింది. స్త్రీలు ఈ పూలు ధరిస్తే, భారతదేశంలో ఒక అమ్మాయి తన జడలో పూలు పెట్టుకుంటే ఆమె కుటుంబంలో సంతోషాన్ని నిండి ఉంటుందని, అందరూ శ్రేయస్సు కలిగి ఉంటారని నమ్ముతారు. ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిండి ఉంటుందని నమ్ముతారు. కాబట్టి ఈ పూలు పెట్టుకోవడం అనేది ఆమెకు అందాన్ని ఇవ్వడమే కాకోకుండా కుటుంబ శ్రేయస్సుకు కారణమవుతుంది. సో చూశారు కదా, ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోవండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్నిస్తుంది. సో ప్లీజ్ లైక్ చేయండి.